Welcome to my channel. Venkateswara Swamy టెంపుల్కి వెళ్ళైతే ఇంకా ఐకియాకి అయితే వెళ్ళాము సాయంత్రం పూట. నిజంగా చాలా బాగుందండి. హైదరాబాద్లో ఉండే వాళ్ళకైతే ఏమనిపించదు. మనం ఎప్పుడన్నా ఒకసారి వెళ్తాం కదా, విచిత్ర విచిత్రంగా ఉంటది హైదరాబాద్ అంతా కూడా. కొత్త పిచ్చోడికి పొద్దెరగదు అన్నట్టు అయిపోయింది అనమాట. నిజంగానే అదంతా ఒక కొత్త ప్రపంచంలాగా ఉంటది హైదరాబాద్ వెళ్తే. ఇంకా అసలు నేనైతే లోపలంతా చూసి అన్నిటికీ బొమ్మలు అవన్నీ ఉంటాయి కదా, అలా చూస్తుంటే మా అమ్మాయిని వీడియో తీయమంటే ఎందుకు మా అంత ఇదవుతున్నావు అంటది. కాకపోతే మనం ఎప్పుడో ఒకసారి కదండి చూసేది, మనకు కొత్తగానే అనిపిస్తుంది. వాళ్ళు రోజు చూసే వాళ్ళకి ఏమనిపించకపో ఉండొచ్చు, ఎందుకంటే ఎప్పుడు వెళ్తూ ఉంటారు కాబట్టి వాళ్ళు. మనం ఎప్పుడో ఒకసారి వెళ్ళి ఇలా చూస్తే భలే హ్యాపీగా ఫీల్ అవుతాము, కొన్నా కొనకపోయినా. నిజంగా స్టార్టింగ్లో ఇలా క్యాండిల్స్ భలే ఉన్నాయండి. ఇంకా అక్కడైతే ఫుడ్ ఐటమ్స్ కూడా ఉంటాయి కదండి. కాఫీ అయితే ఉంటాయంట. కాఫీ వచ్చేసి ఒక కప్పు 90 రూపీస్ పెట్టి తీసుకుంటే ఎన్నిసార్లు అయినా తాగొచ్చంట కాఫీ. మనం ఆగుతాం ఇంకా, కాఫీ టీ అన్నీ ఉంటాయంట. సరే మా అమ్మాయిని కాఫీ తీసుకురా అంటే ఏం చేసిందంటే కూల్ కాఫీ తీసుకొచ్చింది. నాకైతే నచ్చలేదు. తర్వాత హాట్ వేడిగా ఉండే కాఫీ తీసుకొచ్చింది. ఓకే, కొద్దిసేపు ఆగి ఆ కాఫీ కోసం కూల్ కాఫీ తాగలేకపోయాను, అవి తీసేసి ఇంకా హాట్ కాఫీ అయితే తీసుకొచ్చింది. ఇంక ఇలా అయితే బొమ్మలన్నీ భలే ఉన్నాయండి అసలుకి. నిజంగా అసలు ఎంత బాగుందో. ఇంతకుముందు ఎప్పుడో ఒకసారి వెళ్ళారండి మా మేనమామ వాళ్ళ అమ్మాయి ఉన్నప్పుడు. నేను తర్వాత ఇదే రెండోసారి నేను వెళ్ళటం ఐకియా. నిజంగా చాలా బాగుంది. అక్కడ ఉండి ఎప్పుడు వెళ్ళే వాళ్ళకి ఏం కొత్తగా అనిపించదు, ఎప్పుడన్నా మనం వెళ్తే మనకు కొత్తగానే అనిపిస్తుంది కదా. నిజంగా చాలా బాగున్నాయి బొమ్మలన్నీ కూడా. అక్కడ ఉన్న వస్తువులన్నీ కూడా చాలా బాగున్నాయి. కాస్ట్ కూడా చాలా మీరు ఎప్పుడైనా ఐకియాకి వెళ్ళుంటే తప్పకుండా కామెంట్ చేయండి.
బాగుంటది.
నేనైతే ఆ బొమ్మలతో కొద్దిసేపు ఆడుకున్నాను అనమాట. ఇంకా మా అమ్మాయి అట్లా పొద్దుగూకులు నువ్వు ఆడుకుంటున్నావు, పొద్దుగూకులు నన్ను వీడియో తీయమంటున్నావు అని ఇసుక్కుందండి. అసలు వీడియో తీయటానికి కూడా ఎంత అసలు చాలాసేపు బతిమలాడుకుంటే కానీ తీసింది. ఇంకా తర్వాత కొద్దిసేపు అయితే అసలు నేను వీడియో తీయను పో అని చెప్పేసి ఇసుక్కుందనమాట. అంతేలేండి, పద్దాక తీయాలన్నా పిల్లలు కదా, వాళ్ళకి కూడా ఇసుగ్గా ఉంటుంది. ఇంకా అలా అసలు అవన్నీ తీయించుకున్నాను అనమాట. చాలా బాగుంది. ఏం మా అది చిన్నపిల్లల్లాగా బిహేవ్ చేస్తున్నావు అని అయితే అనింది నన్ను. నిజంగానే అందులోకి వెళ్తే ఆడుకునే వస్తువులు అవన్నీ చూస్తే మనం కూడా పిల్లలం అయిపోతాం. అక్కడక్కడ అదంతా తిరగడానికి ఓపిక ఉండాలి. అక్కడక్కడ సోఫా సెట్లు ఉన్నాయి కాబట్టి కూర్చున్నాము. నిజంగా చాలా బాగా అనిపించిందండి నాకైతే. తిరిగినంతసేపు తిరిగి కొద్దిసేపు కూర్చోవచ్చు. అక్కడ కొనుక్కోవడానికి అదంతా మనం సెట్టింగ్ చేయించుకోవడానికి అన్ని మోడల్స్ చాలా బాగున్నాయి. ఇంతకుముందు నేను వెళ్ళానని చెప్పాను కదా, అంతకుముందు వేరేగా ఉంది, ఇప్పుడు వేరేగా ఉందండి. మొత్తం మారిపోయింది. అప్పటికి ఇప్పటికి అసలు సంబంధమే లేదు. అప్పుడు ఇంకా చాలా వంటగదులు అవన్నీ ఎక్కువ ఎక్కువ ఉండే, ఇప్పుడు చాలా తక్కువ తక్కువ పెట్టినట్టు అనిపించింది. ఇంక ఇవన్నీ కూడా తీయమంటే నీకెందుకు మా ఆఫీస్ రూమ్ బల్లలు అవన్నీ ఎందుకు అని చెప్పేసి అయితే అంటుంది మా అమ్మాయి. అయినా మనం ఆగుతాం, అక్కడ ఉన్నాయి మొత్తం తీయాల్సిందే అని చెప్పి తీయి తీయని బతిలాడి మరీ తీయించుకున్నా. ఒక చాట అయితే అలిగి నాతో మాట్లాడలేదండి. మొత్తం అస్సలు ఆ ఫోన్ నాకు ఇచ్చేసి నేను వెళ్ళిపోతున్నానని పక్కనకి వెళ్ళిపోయింది. ఇంకా అలా అయితే అలిగేసింది నా మీద కొద్దిసేపు. నేను తీయనంటే తీయనంది. తర్వాత సరేలే అని చెప్పి నేను కూడా ఏమనలేదండి. పద్దాక తీయమంటే వాళ్ళకి కూడా ఇసుకే కదా. అలాగలా ఇంకా సర్దుకొని తీసిందనమాట. ప్లీజ్ అమ్మా అని బతిలాడుకున్నాను. అలా తీసింది. నీకే బాగానే కూర్చుంటావు తీయమంటావు వీడియో, నేను తీయను పో అంది. ఇంకా అలా అలిగి మళ్ళీ నార్మల్ అయ్యి మళ్ళీ తీసింది. అట్లా షాపింగ్లో మేమిద్దరం బతిలాడుకోవడమే సరిపోయిందనమాట. ఐకియాలో అన్నీ చూసి భలే ఎంజాయ్ చేశాను. బాగున్నాయి అన్నీ. ఏయో స్పూన్లు అవి అయితే కొనుక్కున్నాం కొన్ని ఐటమ్స్ అయితే ఇక్కడ అన్నీ. ఇక్కడ వచ్చేసి ఇవి భలే ఉన్నాయి కీర్తి, ఇది ఒకటి తీసుకోవంటే రేట్ చూడుమా అంటుంది. ఆ రేట్ చూసి ఇంకా మెదలకుండా అక్కడ పెట్టి వచ్చేసాను నేను. చాలా బాగుంది. మంచం మీద కూర్చున్నా, కుర్చీలో కూర్చున్నా, కాళ్ళ కింద వేసుకోవడానికి చాలా బాగుంది. చాలా అసలుకి రేట్లు ఎక్కువ ఉన్నా కానీ వస్తువులు అయితే బాగున్నాయండి. చాలా బాగా అనిపించింది నాకైతే.
అక్కడ అదంతా తిరిగేటప్పుడు ఎక్కడ కాళ్ళు నొప్పులు అనిపిస్తే అక్కడ మంచాల మీద కానీ సోఫా సెట్లో కానీ కూర్చుంటా ఉన్నాను అనమాట. అమ్మా నువ్వు వీడియో తీయించుకుంటున్నావా, కావాలని కూర్చుంటున్నావా అని అడుగుతుంది మా అమ్మాయి. నిజంగా తిరిగేటప్పుడు కొద్దిసేపు కూర్చోడానికి కూడా బాగున్నాయి, చూడటానికన్నా కానీ కూర్చోడానికి కూడా అక్కడక్కడ సోఫా సెట్లు మంచాలు చాలా బాగున్నాయి.
మనం ఇంకెక్కడున్నా కానీ వంట సామాన్లు అయితే కనపడతాయి కదా, అక్కడికైతే వెళ్ళిపోతాం లేడీస్. ఇంకా వంట సామాన్ల దగ్గరికి అయితే వచ్చేసాను. ఇవి డిష్లు కూడా చాలా మందంగా బాగున్నాయండి, చాలా పెద్దవి. ఇవన్నీ చూసుకుంటా వెళ్తున్నాను. ఇంకా మీకు చూపిస్తుంది నేను చాలా తక్కువ అండి, అక్కడక్కడైతే నేను తీయలేదు, కొన్ని కొన్ని ప్లేస్లే తీసాను.
కొన్ని సామాన్లు అయితే నాకు కొత్తగా అనిపించినాయి అనమాట. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సామాన్ నచ్చిద్ది కదా, అలాగే కొన్ని అయితే కొత్తగా వెరైటీగా అనిపించినాయి నాకు, చాలా బాగున్నాయి. 5 కేజీలు ఉడికే గిన్నెలు కూడా ఉన్నాయి.
ఇదంతా వంటగది అనమాట. చూడండి స్టవ్ ఎంత సెట్టింగ్స్ ఎలా పెట్టారో. అవన్నీ ఏంటంటే మనకి ఆ మోడల్ నచ్చితే అలాగే ఫిట్ చేస్తారంట వచ్చి మనకి. చాలా బాగుంది. ఇంకా అక్కడ వచ్చి డైనింగ్ టేబుల్ కూడా ఉంది కదా. మీరు ఎప్పుడైనా ఐకియాకి వెళ్ళారా? ఇవన్నీ చూసుంటే తప్పకుండా కామెంట్ చేయండి. హైదరాబాద్ వాళ్ళైతే ఎప్పుడు వెళ్తూనే ఉంటారు. ఎప్పుడైనా మనం వేరే ఊర్ల నుంచి వెళ్ళినప్పుడు మాత్రం వెళ్తే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. చాలా బాగుంది. కొనుక్కోవడానికి కూడా కొన్ని రీజనబుల్గా ఉంటాయి, కొన్ని హై రేట్లో ఉంటాయి, కొన్ని నార్మల్ రేట్లో ఉంటాయి. కానీ క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి. దేనికయ్యి రేట్లు చూసి భయపడ్డాను అనుకోమాకండి, దానికి తగ్గట్టు క్వాలిటీ ఉంది. పిండి తగ్గట్టే రొట్టె అన్నట్టు క్వాలిటీని బట్టే కాస్ట్ ఉంటుంది కదా, అట్లాగే క్వాలిటీకి క్వాలిటీ ఉన్నాయి, రేటుకి రేటు ఉన్నాయి. అందుకని మనం రేట్ ఎక్కువ అనుకోవడానికి కూడా లేదు అక్కడ. అసలు ఆ సోఫా సెట్లు కూడా చాలా మెత్తగా ఉన్నాయి అన్నమాట. ఇవిగోండి ఇక్కడ ఫ్లవర్ వాజులు అన్నీ చాలా బాగున్నాయి.
ఇంకా మా అమ్మాయి నీకే కూర్చొని శుభ్రంగా వీడియో తీయమంటున్నావు అని చెప్పేసి అదిగో ఫ్లవర్ వాజ్ అయితే తెచ్చి నాకు ఇచ్చింది. నాకు ఇస్తే ఇంక నేనైతే పట్టుకొని కొద్దిసేపు అయితే ఫోటో స్టూడియో అయితే తీసుకున్నట్టుగా ఫోటోలు తీసుకున్నాము. తర్వాత ఇంక ఇవన్నీ చూసుకుంటా వెళ్తున్నాను అనమాట. వెళ్తుంటే అక్కడక్కడ తీయను తీయను అంటుంది కదా, అలాగే ఇంకా ఇదంతా కింద అనమాట గ్రౌండ్ ఫ్లోరు. ఇదంతా కూడా ఇంక కొంచెం నేను తీసుకొని తర్వాత మళ్ళీ తీయమ్మా అని చెప్పి మళ్ళీ నార్మల్గానే బతిమలాడుకున్నాను, తీసింది. ఇంకా అలా అయితే జరిగిందనమాట. అక్కడ షాపింగ్ మాల్లో చూడటమేమో కానీ మా అమ్మాయిని బతిమలాడుకోవటమే సరిపోయింది నాకు అక్కడ. నిజంగా అదొక టైం పాస్ ఏమో, చాలా బాగా అనిపించింది. కొద్దిసేపు అలిగింది కదా, చాలా బాగుందండి. మీరు ఎప్పుడైనా వెళ్ళుంటే తప్పకుండా కామెంట్ చేయండి.
హైదరాబాద్లో ఉండే వాళ్ళైతే కొత్తగా ఏమనిపించదు, చాలా బాగుందండి. ఎప్పుడు వెళ్ళే వాళ్ళకి ఏమనిపించదు కదా. ఇదేం ప్రమోషన్ కాదండి, ఊరికే నేను వెళ్ళాను కాబట్టి వీడియో తీసుకున్నాను. ఎవరికి నచ్చినవి వాళ్ళు కొనుక్కుంటారు, చాలా కొనుక్కున్నారు చాలా మంది.
అదిగోండి అది తీసుకోమా బాగుందిలే తీసుకో అంటే నవ్వు వస్తుంది నాకు, ఏం చేసుకోను నేను ఇది అని చెప్పేసి అంటున్నాను. ఇవన్నీ రియల్ మొక్కలు అనమాట, అవి ప్లాస్టిక్ కాదండి. చూడండి చామంతుల కలర్స్ ఎంత బాగున్నాయి కదా, చాలా బాగుంది నాకైతే అసలుకి ఆ కలరు. తర్వాత ఎల్లో కలర్ ఉంది. ఇక్కడ లక్కీ ప్లాంట్ అంటాం కదా, ఆ ప్లాంట్స్ కూడా అన్ని ఒరిజినల్ చెట్లు అండి, అవి ప్లాస్టిక్ చెట్లు కాదు. ఆ పూలు కూడా ఒరిజినల్. అలా మొక్కలు తీసుకెళ్ళి మనం అలాగే కుండీలో కింద చిన్న కుండీ ఉంది కానీ మనం తీసుకెళ్ళి పెద్ద కుండీలో పెట్టుకోవాలి. అవి కూడా చాలా బాగున్నాయండి అసలు. మళ్ళీ నేను గుంటూరు వచ్చేదాకా ఉంటాయో ఉండవో అని చెప్పి తెచ్చుకోలేదు. చాలా బాగుంది. ఇలా అయితే షాపింగ్ చేసి బయటకైతే వచ్చేసాము. ఇక్కడ బయటికి రావటానికి కూడా మనం పార్క్ చేసే ఏమో ఒక సైడ్, మనం బయటకు వచ్చేది ఇంకో సైడ్. అసలు అటు నుంచి బండ్లు రావటానికి ఇది ఒక దారి, ఇంకో దారి, రెండు దారులు అనమాట.
మా అమ్మాయి అయితే ఇదంతా ఇప్పుడు యూట్యూబ్లో పెడతావా, నీకెందుకు షాపింగ్కి వెళ్ళినవి కూడా పెడతావా అని. అయినా సరే నేను ఇంకెక్కడికి వెళ్ళినా కానీ పెడుతున్నాను కదండి. నిజంగా నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తా. Thank you, bye bye.